అతను చిన్నప్పటి నుంచి అతని మీద మీరు ద్వేషం పెంచుకున్నారు జూనియర్ ఎన్టీఆర్ మీద. సాక్షాత్తు నా కళ్ళ ముందు జరిగింది. హైదరాబాదులో ఎన్టీఆర్ స్మృతివనం ఉంది. వర్ధంతికి తాతగారి మీద ఉన్న ప్రేమ వాత్సల్యాలతోటి నివాళులు అర్పించడానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ వాళ్ళందరూ అక్కడుండి పక్కకెళ్ళు, పక్కకు జరుగు, తర్వాతే నువ్వు అని పంపించేసింది వాస్తవం కాదా? పిల్లాడు జూనియర్ ఎన్టీఆర్ చిన్న బుచ్చుకుని చేతులు కట్టుకునేలా పక్కన నిలబడిపోయి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వచ్చి తాతగారికి నివాళులు అర్పించాడు. లోకేశం బాబు, చిన్నబాబు, నువ్వు కూడా జూనియర్ ఎన్టీఆర్ని విమర్శించే స్థాయికి వచ్చావు. నీ దగ్గర డబ్బు ఉందేమో. జూనియర్ ఎన్టీఆర్కి ఆత్మాభిమానము, ఆత్మగౌరవము ఉన్నాయి. తాతగారంటే ఎనలేని అభిమానం ఉంది. తాతగారిని దైవాంశ సంభూతుడుగా భావిస్తాడు జూనియర్ ఎన్టీఆర్. నీ మామగారు, నీకు పిల్లనిచ్చిన మామగారు బాలకృష్ణ గారికి ఇది లేదు, ఉంది, ఇది లేదు. అదే జూనియర్ ఎన్టీఆర్కి డైలాగ్ డెలివరీ చూడు, సాక్షాత్తు నందమూరి తారక రామారావు గారి డైలాగులు చెప్పే స్థాయి జూనియర్ ఎన్టీఆర్కి మాత్రమే ఉన్నది. నందమూరి వంశంలో మరెవరికీ లేదు అది. యమలేలో యమగోలో సినిమా వచ్చింది ఒకటి జూనియర్ ఎన్టీఆర్ది. ఏం సినిమా ఇది? యమలేలో యమగోలో యమదొంగ. ఆ సినిమాలో చూడండి, కంటిన్యూస్గా 183 నిమిషాలు డైలాగ్ చెప్తాడు జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళ తాతగారు చెప్పింది రికార్డ్ అది, అలాగే చెప్పాడు యమదొంగలో. అలా చెప్పమన్నాడు బాలకృష్ణ గారిని ఒకసారి డైలాగు. తాతగారి విగ్రహానికి దండేయడానికి సిగ్గుపడ్డావు తాత, అయితే నాకేంటి, ఆ విగ్రహానికి నేను దండైను. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి నువ్వు దండైకపోతే వచ్చిన నష్టం ఏమీ లేదు లోకేశం బాబు. నువ్వు వేసుంటే ఆయన ఆత్మ క్షోభించి ఉండేది. నువ్వు గనక వేసుంటే నందమూరి తారక రామారావు గారు ఆత్మ క్షోభించి ఉండేది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండ వేయమన్నా వేయను లోకేష్, కారు కూడా దిగని వైనం. అసహనానికి లోనైన నాయకులు, కార్యకర్తలు. లోకేష్ అక్కడ ఉండంగానే విగ్రహానికి గజమాల వేసినటువంటి పార్టీ కార్యకర్తలు వేశారు. ఎన్టీఆర్ గారి మీద అభిమానం ఉన్న అభిమానులు వేశారు. నువ్వైతే దండ కూడా వేయనన్నావు. నువ్వు ఈ జూనియర్ ఎన్టీఆర్ని విమర్శిస్తావు. తాతగారంటే అంత అభిమానమో చూడు. నీ పార్టీకి నువ్వు జాతీయ అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయడానికి వెళ్ళడానికి ముందు అదే రోజు నీ పార్టీకి తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయడానికి వెళ్ళే ముందు ఇదిగో తాతగారికి దండ వేసి నమస్కరించి ఆశీస్సులు తీసుకుని ఆశీర్వాదం తీసుకుని నీ పార్టీకి ప్రచారం చేశాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ రకంగా ఇంత అశేష జనవాహినిని పోగు చేసి తెలుగుదేశం పార్టీకి, బాబుగారు మీరు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి, జూనియర్ ఎన్టీఆర్ ఎలా ప్రచారం చేశాడు మీ పార్టీకి.
ప్రచారం నిర్వహించి తిరిగి వస్తుండగా కారు ప్రమాదానికి లోని గాయాల పాలయ్యాడు జూనియర్ ఎన్టీఆర్. అలా గాయాల పాలైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ని పరామర్శించారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోతే పాడి మోసారే బాబుగారు, మీరు తల్లిదండ్రుల పాడి మోయలేదు. మీరు తల్లిదండ్రులు చనిపోతే మీ తమ్ముళ్ళతోటి మోయించారు కానీ మీరు మోయలేదు పాడి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు శివైక్యం చెందినప్పుడు, స్వర్గస్థులైనప్పుడు ఆయన పాడి మొయ్యలేదు మీరు. మీ మామగారి పాడి మొయ్యలేదు మీరు. జూనియర్ ఎన్టీఆర్ గుర్తుపెట్టుకొని తాత పాడి మొయ్యలేదు chandrababu నాయుడు. కనీసం అస్థికల్ని లక్ష్మీపార్వతికి కూడా ఇవ్వలేదు. అస్థికలు కూడా ఇవ్వలేదు. ఆవిడ అస్థికల కోసం పోరాడాల్సి వచ్చింది. తీసుకెళ్ళి నేను గంగానదిలో కలుపుతానని. మరి బాబుగారు ఎక్కడ కలిపారు? గోరుముద్దలు తినిపించింది లక్ష్మీపార్వతి. అటువంటి లక్ష్మీపార్వతి గారన్నా 1-2 సార్లు జూనియర్ ఎన్టీఆర్ని పిలిచింది కానీ వాడుకో వదిలేయి అనే నగ్న సత్యాన్ని బాగా నమ్మినటువంటి నారా chandrababu నాయుడు గారు మొన్న ఒకసారి చెప్పే కదా, విశ్వవిఖ్యాత వీరాధి వీర వెన్నుపోటు వీరుడు నారా chandrababu నాయుడు, విశ్వవిఖ్యాత వీరాధి వీర వెన్నుపోటు వీరుడు నారా chandrababu నాయుడు. 5 V's ఉంటాయి అక్కడ.